రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవునని సదాశయంలో సాగరమందకు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యం ఎంతున్నా గాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బ్రతుకుతుంది, అది పట్టే వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందమాకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెతుకు. అతుకులమయమని ఎక్కిరించకు బ్రతుకు పుస్తకాన్ని, అది చితిలో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. పడిపోయిన చోటనే పైకెదగడమెట్లనో పదును పెట్టు మొదలు, 10 మందిలోన నీ ప్రతిభ చూపగా పట్టుదలతో కదులు. వేలు పట్టి నడిపించునురా ఎదురైన అనుభవాలు, వేల ఏళ్ళు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.